Where you I will
hi అండి అందరికీ. ఈరోజు మినపట్టు చేస్తున్నానండి. బియ్యము ఏమీ యాడ్ చేయకుండా పొట్టు మినపప్పు నానబెట్టాను. ఎక్కువ పొట్టు పోకుండా ఇలాగ కడిగేసి మిక్సీకి పట్టేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం చట్నీ రెడీ చేస్తున్నానండి. ఇది పప్పుల చట్నీ అనమాట. కొంచెం జీడిపప్పు వేసి అలాగే శనగపప్పు వేసి చేస్తున్నాను. 4 పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తున్నాను. అందులోనే 6 జీడిపప్పు వేసానండి. అంటే చిన్న కప్పుతో చేస్తున్నాను చట్నీ, మరీ ఎక్కువ కాదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసాను అనమాట. ముందే వేసాము అంటే జీడిపప్పు మాడిపోతాయి కదా, మళ్ళా చట్నీ టేస్టు మారిపోతుంది, వేరేలాగా స్మెల్ వస్తుంది అనమాట. అందుకని కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత జీడిపప్పు వేసుకొని ఇదిగో మినప్పిండి అయితే పట్టి తీసుకొచ్చేసానండి. అవి ఫ్రై అయిపోయాయి. కొంచెం చల్లగా అయ్యేదాకా ఈలోపు నేను పిండి పట్టి తీసుకొచ్చాను అనమాట మిక్సీలో. ఇలా కొంచెం మెత్తగా పట్టాలండి, ఎక్కువ వాటర్ పోయకూడదు. ఎక్కువ వాటర్ పోసామంటే మనం అట్టు వేసుకునేటప్పుడు రాదనమాట. అంటే ఎక్కువ వాటర్ పోస్తే అది పెనానికి అంటుకుపోయినట్టు అయిద్ది అనమాట. ఓన్లీ మినప్పిండే కదా, ఈ పిండిలో ఇంకా ఏమీ కలపలేదండి. ఇందులో కొంచెం ఉప్పు, అలాగే తినే సోడా ఉప్పు కూడా ఒక్క చిటికెడు అంటే చిటికెడేనండి, అంత యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు. అంటే రుచికి సరిపడా ఉప్పు, అలాగే తినే సోడా ఒక్క చిటికెడు అనమాట. శనగపప్పు వేస్తున్నానండి మిక్సీ జార్లో. ఈ ఫ్రై చేశాను కదా పచ్చిమిర్చి, అలాగే జీడిపప్పు కూడా అందులో వేసేసి కొంచెం ఉప్పు వేస్తున్నాను అనమాట. అంటే మనకి ఆ చట్నీకి సరిపడా ఉప్పు వేసేసి కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఇంకా సింపుల్ చట్నీ అండి, మనకి తొందరగా రెడీ అవ్వాలని నేను ఇలా చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కొంచెం అందులోకి తాలింపు కూడా చేసుకుంటే బాగుంటుందని ఇలాగా పొట్టు మినపప్పు వాడుతున్నానండి నేను తాలింపుకి. ఒక్కొక్కసారి ఆ మినపప్పు, ఒకసారి ఇది కూడా వాడతాను, ఇంట్లో ఏది ఉంటే అదనమాట. అందులో 2 ఎండుమిరగాయలు, కొన్ని ఆవాలు, మినపప్పు యాడ్ చేసేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఇంకా నూనె ఏమీ యాడ్ చేయలేదు. ఇందాక పచ్చిమిర్చి వేయించాను కదా, అదే బాండీలో ఇవి కూడా ఫ్రై చేస్తానండి. ఆయిల్ ఎక్కువ వేయకూడదండి చట్నీకి, ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుండదు అసలు. ఆయిల్ ఏమీ వేయనమాట, ఒక్క చిటికెడు బాండీకే ఉంది. అలాగే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా అది పక్కన పెట్టేసి పెనం పెట్టేస్తున్నానండి. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది కదా, అందులో తాలింపు వేసేస్తాను. తాలింపు అంటే గిన్నెలోకి తీసాను అనమాట. చట్నీ మిక్సీ జార్లోంచి గిన్నెలోకి తీసేసి ఇలాగ తాలింపు యాడ్ చేస్తున్నాను. తాలింపు వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొన్ని ఎండుమిరగాయలు కూడా వేసుకోవాలంటే 2 ఎండుమిరగాయలు వేసానండి, ఎక్కువ కాదు. ఆ ఎండుమిరగాయల ఫ్లేవరు బాగుంటుంది అనమాట చట్నీకి అలా వేసుకుంటే. ఇంకా చట్నీ ఇలాగా శుభ్రంగా కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను.
మొత్తం కలపాలి, ఎందుకంటే తాలింపు మొత్తం కలవాలి కదా, లేదంటే పై పైనే ఉంటుంది కదా అని చక్కగా కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా దోశ వేయడానికి పెనం అయితే రెడీ చేశానండి. కొంచెం వాటర్తో కడిగి తీసుకొచ్చాను అనమాట. పెనము ఎక్కువ రుద్దలేదు ఏమీ, అంటే లోపల కబోర్డ్లో పెట్టేస్తాను కదా, వాటర్తో వాష్ చేసేసి తెచ్చాను. కొంచెం ఆయిల్ వేసేసి ఇలాగ కర్రకి క్లాత్ కడతాను కదండి, అది పెట్టి ఒక్క 2-3 నిమిషాలు అలాగా ఏంటంటే రఫ్ చేశాను అనమాట, అంటే రుద్దాను. ఆ తర్వాత దోశ వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకుంటే చక్కగా వస్తాయండి దోశలు, నీట్గా వస్తాయన్నమాట. మరీ పలచగా చేయట్లేదండి, ఇగో ఇలా చేస్తున్నాను. అట్టు అంటున్నాను కదండి, అందుకని అట్టులాగా ఉండాలని ఇలాగా మరీ పలచగా చేయకుండా అట్టులాగా వేసానమాట. చుట్టూరు ఆయిల్ వేస్తున్నానండి. అటుపక్క వేసానంటే పోయిద్ది కదా అని ఇటువైపు వేస్తున్నాను అనమాట. వేసి దాని మీద దోశ మీద కూడా కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇది మినపట్టుకి ఆయిల్ ఉంటే బాగుంటుందండి టేస్టు. ఆయిల్ ఉండాలి. ఇంకేంటంటే బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కరకరలాడేలాగా కాల్చుకోవాలన్నమాట మనం. అంటే కరకరలాడేలాగా ఫ్రై చేసుకుంటే బాగా వస్తాయండి. అంటే తినడానికి కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. అందుకని కొంచెం ఎక్కువసేపే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ పిండిలో నేను ఇంక ఏమీ కలపలేదండి. ఇప్పుడు మామూలుగా మనం పెసరట్టు చేసుకుంటాం కదండి, అదే విధానం అన్నమాట. ఇంక ఏమి బియ్యం కానీ ఏం కలపలా, కొంచెం తినే సోడా వేసాను. అప్పటికప్పుడే వేసానండి పిండిని, నానబెట్టలేదండి, చెప్పడం మర్చిపోయాను. ఏం నానబెట్టలేదు. మినపప్పు అలాగా రెడీగా ఉంటే మాత్రం ఇలా చట్నీ చేసేసుకొని మనకి టిఫిన్ అనేది తొందరగా రెడీ అవుతుందండి. చుట్టూరు ఆయిల్ వేసి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలాగా తిరగేసానండి. బాగా ఫ్రై అయితే మాత్రం భలే టేస్ట్ ఉంటాయండి ఇవి అట్లు. ఇలా ఫ్రై అవ్వాలండి, బాగుంటాయి టేస్ట్, కమ్మగా ఉంటాయి అన్నమాట. ఆ చట్నీకి ఈ అట్లకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలాగ చేసుకుంటే మాత్రం ఒకరోజు బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఏం చేయాలా ఏంటా అని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇలాగ ఇంకొక వెరైటీ అన్నట్లుగా ఉంటుందన్నమాట. బాగుంది. ఇంకా పలచగా కూడా వేసుకోవచ్చు, కానీ అట్టులాగా వేసుకుంటే ఇది మినపట్టు కదండి, బాగుంటుంది అనమాట. ఇంకా దోశలంటే మామూలుగా ఎంత పలచగా కావాలంటే అలా వేసుకుంటాం అనుకోండి. ఇలాగ చక్కగా ఫ్రై అవుతే బాగుంటాయి.
ఇలా కొంచెం కలర్గా ఎందుకుందంటే పొట్టు కొంచెం ఉంచేసాను కదండి, మొత్తం పొట్టు కడిగేయలేదు నేను. పొట్టు మినపప్పు కదా, మరి పొట్టు అంతా పోగొట్టేయడం ఎందుకులే అని అక్కడక్కడ పొట్టు అయితే ఉంది, సరేలే పర్వాలేదని చెప్పి మిక్సీ పట్టేశాను. ఇలాగ ఫ్రై అయితే బాగుంటాయండి టేస్టు. చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చట్నీ అయితే చూశారు కదా, తొందరగా సింపుల్గానే రెడీ అయిపోయింది, ఎక్కువేం కష్టపడలేదు, తొందరగా చేసేసాను అనమాట. ఉదయం తొందరగా అవ్వాలి కదండి పనులు, అందుకే ఇలా చెప్తున్నాను. బాయ్ అండి, ఉంటానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.